December 31 సందర్భంగా సిటీలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో అయితే అవినాష్ మహంతి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ముఖ్యంగా 31 రోజు Fly Overs మూసివేస్తున్నట్లు కూడా పోలీసులు ప్రకటించారు. 31 రాత్రి 10 గంటల నుంచి అలాగే ఫస్ట్ ఉదయం 5 గంటల వరకు కూడా Fly Overs మూసివేస్తామని చెప్పేసి కూడా మహంతి గారు చెప్పారు. సో మనం చూసుకున్నట్లయితే ఆ రోజు చాలా మంది ఎంజాయ్ చేస్తుంటారు కదా, తాగిన నేపథ్యంలో Fly Overs మీద అనుమతిస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే Fly Overs మూసిస్తున్నట్లయితే పోలీసులు ప్రకటించారు. నెహ్రూ Outer Ring Road పై రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు విమానాశ్రయం వెళ్లే వాహనాలకు తప్ప మిగతా వారికి అలవ్ లేదని చెప్పేసి అయితే ప్రకటించారు. అలాగే పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే పై రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు విమానాశ్రయంకు వెళ్లే వారిని మాత్రమే అనుమతిస్తామని చెప్పారు. ఇక అలాగే రాత్రి అంటే మిగతా ఫ్లైఓవర్లను రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు పూర్తిగా మూసివేస్తున్నట్లయితే పోలీసులు ప్రకటించారు. Shilpa layout flyover, Gachibowli flyover, biodiversity ఫ్లైఓవర్లు 1, 2, అలాగే Shaikpet flyover, mind space flyover, road number 45 flyover అంటే మనం ఇప్పుడు ఇక్కడే ఉన్నాం రోడ్ నెంబర్ 45 ఫ్లైఓవర్ దగ్గర. అలాగే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ను కూడా మూసేస్తున్నట్లయితే పోలీసులు ప్రకటించారు. Cyber tower flyover, Forum mall JNT flyover, Khaitlapur flyover, Babu Jagjivan Ram flyover మూసివేస్తున్నట్లయితే చెప్తున్నారు. 31 రాత్రి 11 గంటల నుంచి అలాగే ఫస్ట్ ఉదయం 5 గంటల వరకు ఈ ఫ్లైఓవర్ మూసివేస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ చర్యలు తీసుకున్నట్లయితే ప్రకటిస్తున్నారు. సో అలాగే బార్లు, అలాగే మనం చూసుకోవచ్చు ఈవెంట్లు నిర్వహిస్తున్న బార్లు కావచ్చు, అలాగే అనేక ఈవెంట్ సంస్థలు కావచ్చు, వాటిపై కూడా పోలీసులు నిఘా ఉంచుతున్నారు. ముఖ్యంగా మద్యం మినహాయించి మిగతా డ్రగ్స్ గురించి కూడా పోలీసులు చాలా కసరత్తు చేస్తున్నారు. ఎలాంటి డ్రగ్స్ వాడినా వారి ఈవెంట్ రద్దు చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు ప్రకటిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.